By occupy the remaining seats. So students can
వాళ్ళ క్యూట్ క్యూట్ ఆ మాటలతోటి వాళ్ళు మెస్మరైజ్ చేస్తారు మనల్ని. That is more than enough for us. మీరు వాళ్ళని Neetu ma'am from Vizag, all the way she travel from Vizag, and we have Surinder from Chennai, the regional head. They gonna judge this. So ఇక్కడ, so really we're not going to judge, we will just enjoy this show. But still it is a competition కాబట్టి పేరెంట్స్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, don't disappoint. ప్రతి ఒక్క స్టూడెంట్ విన్నరే, బట్ కాంపిటీషన్ కాబట్టి కొంతమంది అయితే ఇక్కడ పర్ఫామ్ చేయడానికి వచ్చారో everyone will go back with the trophy, with the certification. So in that way we have to encourage. Perform చేయలేదు, నువ్వు బాగా చేయలేదు, ఈ టీచర్స్ కరెక్ట్గా ట్రైనింగ్ ఇవ్వలేదు, వైస్ ప్రిన్సిపల్ సరిగ్గా చెప్పలేదు. సో ఇప్పుడు based on the student performances next year it will be learning for all of us. Okay, మేము ఈ బాబు మీద ఎక్కడ వర్క్ చేయాలి, ఈ పాపని ఎట్లా మనం గైడ్ చేయాలనేది మాకు ఒక ఐడియా వస్తుంది. కాబట్టి నెక్స్ట్ the principals also, మీరు ప్రైజ్ తీసుకోకుండా బ్రాంచ్కి వచ్చారంటే నేను ఒప్పుకోను. ఇలాంటి ప్రెషర్ దయచేసి వాళ్ళ మీద పెట్టద్దు. ఎందుకంటే as I told you, stress పెట్టదు, హ్యాపీగా వాళ్ళు వస్తారు. వాళ్ళు ఏదైతే నేర్చుకున్నారో, కొంతమంది ఐడియా అయిపోతారు, అంటే ఒక్కసారిగా స్ట్రక్ అయిపోతారు, వాళ్ళు మాట్లాడరు.
Information given about the competition and the platform here today. Let me just tell you one thing. Stories are boundless learning, not only at this age.
నమస్కారం అండి. ఈరోజు మన నారాయణ ఇంజనీరింగ్ కాలేజ్లో కహానియోన్ కా కారవాన్ గ్రాండ్ ఫినాలే అనే ఈవెంట్ చాలా గ్రాండ్గా జరుగుతోందండి. దీనికి
గాను మన నారాయణ గ్రూప్ ఆఫ్ స్కూల్స్ 19 స్కూల్స్, nellore డిస్టిక్లో ఉన్న 19 స్కూల్స్ నుంచి
స్టూడెంట్స్ అంటే nursery, PP1, PP2, kindergarten students రావడం జరిగిందండి. దీనికి మనం స్కూల్ లెవెల్లో ఆల్రెడీ
చేశాం.
పిల్లల్ని సెలెక్ట్ చేసి పర్ బ్రాంచ్ 3 స్టూడెంట్స్
తీసుకొని ఇక్కడ ఓవరాల్గా 62 స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేస్తున్నారు ఈ గ్రాండ్ ఫినాలేలో. సో ఇక్కడ పిల్లలందరూ కూడా చాలా చక్కగా స్టోరీ ఎలా నేర్చుకున్నారు, వాళ్ళ ఇమాజినేటివ్ స్కిల్స్, వాళ్ళ క్రియేటివ్ స్కిల్స్ని ప్రజెంట్ చేయడానికి చాలా ఎక్కువ ప్రిపరేషన్స్ తోటి చక్కగా పిల్లలు కాస్ట్యూమ్స్లో రెడీ అయ్యి వాళ్ళ పేరెంట్స్ని తీసుకొని వచ్చారు. పేరెంట్స్ ఇక్కడ ప్రోగ్రామ్ని విట్నెస్ చేయడానికి కూడా చాలామంది పేరెంట్స్ వచ్చారండి. సో ఈ అవకాశం మాకు ఇచ్చిన నారాయణ గ్రూప్ ఆఫ్ స్కూల్స్ మేనేజ్మెంట్కి, లోకల్ మేనేజ్మెంట్, మా AGMs, principals, coordinators and parents అందరికీ కూడా చాలా స్పెషల్ thanks అండి. సో మీ అందరూ కూడా ఈ ప్రోగ్రామ్ చూసి మా చిన్నపిల్లలు ఇంకా ఎంకరేజ్ చేసి వాళ్ళ ఇంకా క్రియేటివ్ స్కిల్స్ని ఇంకా డెవలప్ అయ్యేలాగా మీ అందరు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాం.
సార్, ఈరోజు మా నారాయణ గ్రూప్ ఆఫ్ స్కూల్స్లో 19 బ్రాంచ్కి సంబంధించిన nursery, PP1 and PP2 3 segments students gather అయ్యారు సార్.
మేము కహానియోన్ కా కారవాన్ అని చెప్పి ఒక యాక్టివిటీని ఇంట్రడ్యూస్ చేశాము. It's a celebration of stories. అంటే basically it's a story telling activity.
పిల్లల యొక్క క్రియేటివిటీ, కమ్యూనికేషన్ స్కిల్స్, వాళ్ళ బాడీ లాంగ్వేజ్ని ఇంప్రూవ్ చేయడానికి డిపార్ట్మెంట్ ఆఫ్ సాఫ్ట్ స్కిల్ నుంచి ఇలాంటి
యాక్టివిటీస్ని ఇంట్రడ్యూస్ చేస్తాం సార్. ఆల్రెడీ బ్రాంచెస్లో 2 లెవెల్స్ మేము కంప్లీట్ చేసుకొని ఈరోజు ఫైనల్ లెవెల్లో టోటల్ 19 బ్రాంచెస్ నుంచి 62 స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేస్తున్నారు. సో ఈ పార్టిసిపేషన్కి మాకు సపోర్ట్ చేసిన నారాయణ గ్రూప్ ఆఫ్ మేనేజ్మెంట్కి, మా ఏజిఎమ్స్కి, ప్రిన్సిపల్స్కి, కోఆర్డినేటర్స్కి, R&D హెడ్స్కి అందరికీ ధన్యవాదాలు తెలుపుకున్నాం సార్.
విద్యార్థులకు చేరువవుతూ విజయాలను విస్తరిస్తూ ఇప్పుడు మన ప్రశాంతి నగర్కి వచ్చేసింది నారాయణ school. Smart learning, creative thinking, career oriented programs తో స్కిల్ బేస్డ్ స్టూడెంట్స్ గా మార్చడమే లక్ష్యంగా సిబిఎస్ఈ సిలబస్ తో ఈ కిడ్స్, ఈ చామ్స్, ఈ టెక్నో, మెడిస్పార్క్ వంటి ప్రోగ్రామ్స్ తో అత్యుత్తమ శిక్షణను అందిస్తోంది నారాయణ. ఈ విద్యా సంవత్సరం నుండి మన మైపాడ్ రోడ్ ప్రశాంతి నగర్ లో మన నారాయణ స్కూల్. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ CBSE school, Mypadu road, Prashanti Nagar, Nellore. Phone numbers 7337587535, 8919740758.